ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
విజయవాడలో నడి రోడ్డుపై పట్టపగలు దారుణ ఘటన. కుటుంబ గొడవల నేపథ్యంలో అందరూ చూస్తుండగా భార్యను కత్తితో అతి కిరాతకంగా భర్త పొడి చేశాడు. తీవ్ర గాయాలతో ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. స్థానికులు వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ భార్య మృతి చెందింది. ఈ ఘటన విజయవాడ సూర్యారావుపేటలో జరిగింది. మృతురాలిని సరస్వతిగా గుర్తించారు. విజయవాడ విమ్స్ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తోంది. కుటుంబ కలహాలతో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. గొడవ పడతా ఉన్నారు. భార్య మీద కోపాన్ని పెంచుకొని కోపంతో రగిలిపోయి ఒక్కసారిగా కత్తితో పొడిచి పారిపోయేందుకు భర్త ప్రయత్నం చేశాడు. అయితే పోలీసులు అతను అదుపులోకి తీసుకున్నారు. అంతకుముందే భార్యపై దాడి చేస్తుండగా స్థానికులు అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. కానీ ఎవరైనా దగ్గరకు వస్తే మీకు కూడా ఇదే గతి పడుతుంది, మిమ్మల్ని కూడా దాడి చేసి చంపేస్తానంటూ బెదిరించి అక్కడ నానా బీభత్సం చేశాడు. వీరంగం సృష్టించిన పరిస్థితి ఉంది. ఎట్టకేలకు భర్తను పట్టుకుని భార్యను ఆసుపత్రికి తరలించారు అక్కడ స్థానికులు. ఆ తర్వాత భర్తను పోలీసులకు అప్పగించిన పరిస్థితి ఉంది. ఒక్కసారి ఆ దృశ్యాలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి. ఆ గొడవలు ఇక రోజు రోజుకి తీవ్రమైపోయి భార్యను చంపాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చేసి రోడ్డు మీదే అందరూ చూస్తుండగా పట్టపగలు ఇంత దుర్మార్గానికి తెగబట్టినటువంటి పరిస్థితి. కత్తి పట్టుకుని భార్యని తీవ్రంగా ఆ కత్తితో పొడిచి గాయపరిచి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే అక్కడ స్థానికులు ఈ ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తిని, భార్య మీద ఇంత విచక్షణారహితంగా దాడి చేస్తున్నటువంటి వ్యక్తిని అడ్డుకోబోయారు. మీరు దగ్గరకు వస్తే మిమ్మల్ని కూడా చంపేస్తానంటూ ఇక ఎవరైనా దగ్గరకు వస్తుంటే కత్తితో బెదిరిస్తున్నాడు. వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు, అంబులెన్సులకు ఫోన్ చేశారు. ఎంత బెదిరించాడంటే దగ్గరకు వస్తే పీక కోస్తా ఇలాంటి మాటలే. ఒకవైపు రక్తపు మడుగులో పడిపోయింది ఆమె. మరి ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి ఈ వ్యక్తికి చాలా కఠినంగా శిక్షించాలని చెప్పి అక్కడ స్థానికులు డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళు అసలు దగ్గరకు వస్తుంటేనే రానియకుండా కత్తితో ఇక దగ్గరకు వస్తే మేము మిమ్మల్ని పొడి చేస్తానని చెప్పి బెదిరించాడు. తర్వాత అతి కష్టం మీద అతన్ని పట్టుకుని తర్వాత పోలీసులకి అప్పగించి, పోలీసులకు కూడా చూడు అసలు ఎక్కడా కూడా అలివి కావట్లేదు. పోలీసులను కూడా ఎంత పట్టుకున్నా సరే పోలీసుల మీద కూడా దాడి చేసే ప్రయత్నం కనిపిస్తుంది క్లియర్గా. తర్వాత కష్టం మీద అతన్ని జైలుకి తీసుకెళ్లారు, అరెస్ట్ చేశారు. తర్వాత ఆ గాయపడ్డటువంటి భార్యను కూడా ఆసుపత్రికి తీసుకెళ్ళిన పరిస్థితి ఉంది. కానీ ఆమె చనిపోయినటువంటి పరిస్థితి. భార్యాభర్తలు గొడవ పడితే ఈ విధంగా చంపేసుకునే పరిస్థితికి వస్తున్నారు. వాళ్ళ మధ్య ఏం గొడవలు ఉన్నాయి అనేది కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. కానీ ఆ లోపే ఇలాంటి చాలా దుర్మార్గమైనటువంటి సైకోలాగా బిహేవ్ చేసి మనుషుల ప్రాణాలు తీస్తున్నారంటే అక్కడ వాళ్ళ బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అక్కడ ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా వీడు ఒక సైకో, వీడిని జైల్లోనే పెట్టండి, ఏమాత్రం కూడా వీడిని బయటకు వదలొద్దని డిమాండ్ చేస్తూ ఉన్నారు.
సరస్వతి అని ఇక్కడ విన్స్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తుంది అమ్మాయి. అమ్మాయికి 2022లో తెలిసిన అబ్బాయికితో పెళ్ళయింది, వివాహం చేసుకున్నారు, లవ్ మ్యారేజ్. అయితే 2 ఏళ్ళు కలిసి ఉన్నారు. తర్వాత వాళ్ళకి 2 ఏళ్ళు బాబు ఉన్నారు. బాబు కూడా వాళ్ళ అమ్మగారి దగ్గర న్యూజిలాండ్లో ఉంటారు. అయితే ఈ మధ్య వాళ్ళ ఆయనకి ఆమెకి కొంచెం ఇబ్బందులు వచ్చేసి కలిసి సరిగ్గా ఉండట్లేదు. అలానే అమ్మాయి వేరే వాళ్ళతో ఉన్నారు అనుమానంతో ఈరోజు మధ్యాహ్నం అబ్బాయి ఇక్కడే వెయిట్ చేసి, సో బయటకు వచ్చినప్పుడు చూసి వెయిట్ చేసి అమ్మాయి ఇక్కడికి దగ్గరికి రాగానే ఇమీడియట్గా స్టాప్ చేశారు. సో ఇమీడియట్గా అమ్మాయి ఇక్కడ కొలాప్స్ అయింది. ఇమీడియట్గా పోలీస్ ఇన్ఫర్మేషన్ రాగానే ఎస్ఆర్పేట సిఐ గారు టీం వచ్చారు. ఇమీడియట్గా అమ్మాయిని షిఫ్ట్ చేశారు. బట్ అమ్మాయి సీరియస్గా ఉందంటే ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్యూజ్ని ముద్దాయిని ఇమీడియట్గా పట్టుకుని పోలీస్ కస్టడీలో ఉంచాము. సో నెక్స్ట్ దాన్ని బట్టి అమ్మాయి ఏమైంది దాన్ని బట్టి దాని నెక్స్ట్ యాక్షన్ ఉంటుంది.